ఆషాఢం సేల్లో ఆరు వందల నలభై ఐదు రూపాయలకే మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాము. ఫ్యాన్సీ డిజైన్స్ ఇవాళనే స్టాక్ వచ్చింది.
ఇవాళ
గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ తోటి ఉన్నాయి.
రండి లోపలికి.
చాలా బాగున్నాయి బ్లౌజెస్ ఇవి.
శారీ తీసుకుంటే వన్ ఫార్టీ శారీ బ్లౌజ్.
రండి రండి, సేల్ ఉంది, రండి.
రాజు పెట్టేసి
అర్థమైందా?
ఇట్లా రండి.
నేను లేదా మా గ్రూప్లో లేనా?
శిరీష్.
మా గ్రూప్లో జాయిన్ కావాలి మీరు. లక్ష మంది యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. వన్ ఫార్టీ నైన్లో నుంచి మా కొత్తగా వచ్చినాయి ఆఫర్ల. ఆఫర్లు ఏమేమి ఉన్నాయి మొత్తం నీకు?
బ్లౌజులా
చూడండి, కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
కంప్యూటర్ కలర్ కలర్
ఇది కూడా బాగుంది. Parrot green colour, silver,
ఈ మాట
copper colour.
నూట రెండు వందల తొంభై తొమ్మిది ఆఫర్లో పెట్టింది.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
అదేం రేటు?
యాక్చువల్లీ పదిహేను వందలు.
పదిహేను
ఇప్పుడు ఆఫర్లు ఏం చేస్తుంది? ఆరు వందల నలభై ఐదు రూపాయలు.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది పీస్.
ఆరు వందల
లైన్స్ వస్తుంది ఇది.
ఎట్లా తీసుకోవాలి పెళ్ళిళ్ళు కానీ చీర కానీ, ఎందుకంటే ఇంకా శ్రావణ మాసంలో మనకు పెళ్ళిళ్ళు ఇది బాగా పెళ్ళిళ్ళు, వరలక్ష్మి వ్రతం, రాఖీ పర్వం అన్నీ వస్తాయి.
చూడబ్బా డిజైన్
ఇక వచ్చారికి ఏంటంటే శ్రావణ మాసం లోపలనే ఏ దుకాణం తీసుకున్నా శ్రావణ మాసం లోపలనే తీసుకోవాలి.
డబుల్ షేడ్ వచ్చిందా సింగిల్ వచ్చిందా? డబుల్ షేడ్ ఇయ్యమ్మా.
డబుల్ షేడ్ లేదా?
అంటే డబల్ షేడ్ ఉండదు, డబల్ షేడ్ రాదు.
డబుల్ షేడ్ రాదు.
ఇది కలిసి ఇది బాగుంది, సరే కూడా బాగుంది.
ఇది కలుస్తుంది, ఇది కూడా ఇది కూడా ఇది
ఇంకా బతా బేటా ఇక లైట్ వాళ్ళకి ఉంటుంది.
అదే అదే.
అట్లా అట్లా సేమ్ కలవాలంటే మనం
కూడా మంచిది దగ్గర.
ఆహా, అంటే కొంచెం అదే.
చేపించింది కూడా ఉండదు. ఈ రంగం వచ్చింది, కలర్ చేయించింది. ఆ పేస్ట్ కలర్ ఎడ దొరకదు. దొరికిన దానికి ఇది వద్దు అది వద్దు అన్నారు. తిరిగింది తిరిగింది మళ్ళీ వచ్చింది. అన్ని దుకాణాలు తిరిగింది, యాభై దుకాణాలు తిరిగింది, మళ్ళీ వచ్చింది.
సెట్ అవుతుంది ఇదా?
ఏం కాదు.
అది ఏం కాదు, సెట్ రాదు రాదు అది.
ఇట్లాంటి పీస్ ఇంకొకటి ఉంది చూపిస్తా. ఇది అదే చిన్న.
అదే.
ఉమ్.
ఇది కూడా బాగుంది.
ఇద్దరు
సిల్క్ అయితే
భుజం వెళ్ళొద్దా
వెళ్తుంది వెళ్తుంది కాదు, మిషన్ వాళ్ళకి ఎందుకు వెళ్ళదు?
డెబ్బై ఐదు రూపాయలు పీసులు నాకు ఏం
వెళ్తుంది.
ఇది
అమ్మా, డెబ్బై ఐదు రూపాయలు పీసులు
ఇది సైడ్ కదా.
డెబ్బై ఐదు రూపాయల పీసులు ఇయ్యి నాకు.
అదే కటింగ్ పోతే ఏం కాదు, వస్తుందా? వస్తుంది.
రావాలి కదా మనకి.
రాకపోతే తీసుకో.
ఇప్పుడు చూపించిన డిజైన్స్లలో
గిదట
ఇక్కడ కావాలి.
ఏది తీసుకున్నా ఆరు వందల నలభై ఐదు రూపాయలే ఆఫర్లో మీకు ఇది.
గిదట ఇక్కడ ఆ,
వస్తా వస్తా
రెండు దగ్గర దగ్గర
దగ్గర దగ్గర వచ్చింది అంటుంది.
వస్తా.
అదే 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 ఆలోచిస్తున్నా.
దానికి వచ్చి అమ్మినామా? ఒక వెయ్యి పీసులు అమ్మినాం. ఈ పరిస్థితి రాలే కదా. ఉన్నారా? డెబ్బై ఐదు మీటర్.
ఓపెన్ చేసి చూపించు.
సేమ్ ఇది ఒక డిజైన్, బోట్ నెక్, బోట్ నెక్ షార్ట్ మీద వేసుకుంటారు కదా.
అదే అందుకే అది కూడా పట్టుకుంటుంది ఏదైనా మంచిగా.
అమ్మ, ఇక్కడ ఎంత బాగుంది సార్. నాకు నాకు ఈ రేట్ రాదు.
బ్లౌజ్ వేరే, కొంచెం వేరు.
ఫస్ట్ టైం ఈ రేట్ వస్తుంది డెబ్బై ఐదు రూపాయలు. ఇది బాగుంది. బలబరి వస్తుంది.
కట్ చేసి కుట్టుమనాలి గిట్లే.
ఇది పీస్ అన్ని రకాల క్లాతులు
ఖర్చు కట్ చేయాలి.
కట్ చేస్తేనే మంచిగా, బట్టలకి ఇయ్యదు.
ఉన్నాయి. ఐదు పీస్
అదే కంటే తీసుకుంటే తక్కువ తీసుకుంటున్నాను.
ఈ క్లాతులు దొరికాయి. గిరాకీ అడిగి అడిగి పోయింది పీస్.
ఆ, ఇప్పుడు అంటే నేను చెప్తున్నాను.
నేను బరుబరి
అట్లుంటేనే బాగుంటుంది.
ఇది తెలుసు.
మరి పని చాలా చేస్తుంది.
మంచిగా ఫ్రాక్ కుడితే సూపర్ ఉంటుంది కుడతా కదా. అది కూడా వాడచ్చు. ఇంకా అన్నీ
సిల్వర్ చిన్న సిల్వర్ గోల్డ్ ఉంటుంది కానీ
అన్నీ సెవెంటీ ఫైవ్ డెబ్బై.
ఫుల్ హ్యాండ్స్లో కూడా ఉన్నాయి ఆఫర్లో. నెక్స్ట్ వీడియోలో పెడతా ఇది. స్టాక్ మాత్రం ఫుల్ వచ్చింది.
సిల్వర్ లేదు కదా.
ఈ డిజైన్.